దేవుని నామానికి మహిమ కలుగును కాక. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మరి ముఖ్యంగా బ్రదర్ గారికి, సిస్టర్ గారికి ప్రైజ్ లార్డ్ చెప్తున్నాను. గత కొన్ని దినాలుగా అంటే ఒక 3 వీక్స్ బ్యాక్ నాకు పరిచయం అయ్యారు ఈ ఉదయకాలం 3:30 స్తుతి ఆరాధన. నేనేం చేస్తున్నా అంటే మా ఇంట్లో కొంచెం ఎక్కువ పని, జస్ట్ ఇప్పుడు సిస్టర్ గారు చెప్పినట్టుగా 1:30 వరకు మ్యాక్సిమం నేను మేలుకొనే ఉంటా. 3:30కి అనేసరికి ఎంత గ్యాప్ ఉంటుందండి, కొద్దిగానే. కానీ నేను అనుకునేదాన్ని పొద్దున్న మళ్ళీ ఉంటుంది కదా ఈ మెసేజ్ పెట్టుకోవచ్చులే అని ఒకసారి నిర్లక్ష్యం చేశా. కానీ దానికి తగిన చురకలు కూడా పడతాయి, చురకలు అయితే పడతాయి. అవి అనుభవించా. ఏ ఇట్లా ఇట్లా కాదు, లెగాల్సిందే అని చెప్పేసి తీర్మానం చేసుకున్నా. ఏదన్నా కానివ్వండి, ఒక 2 గంటల నిద్ర కాదు, 1.5 అవర్ మాత్రమే పడుకుంటా. దోమైనా వచ్చి నన్ను లేపేస్తుంది. చాలాసార్లు అది మా వారు కూడా వచ్చారు. అయితే నేను ఉదయం మళ్ళీ ఎంత గొప్పగా చెప్తాను అనమాట, నేను ఈ టైంకి పడుకున్నాను, ఈ టైంకి లేసాను, స్తుతి భలే చేశాను. అసలు సిస్టర్ గారు స్తుతి అసలు అనర్గళంగా అన్నమాట, అనర్గళంగా చేస్తూ ఉంటే ఎంత గొప్ప సంతోషం అంటే అది వివరించజాలనిది, వివరించలేమండి. అది అనుభవించాలి, అది అనుభవిస్తేనే. నిజం చెప్పాలంటే రాత్రంతా నిద్ర లేకుండా ఎవరికైనా అంత ఉత్సాహం వస్తుందా అండి? రాదు. కానీ అందరి ఎదుట దేవుని సమక్షంలో చెప్తున్నాను, ఎంత గొప్ప ఆనందం అంటే అంత గొప్ప ఆనందం. ఉదయకాలం 6 గంటల వరకు మళ్ళీ మేలుకుంటా, మహా అయితే ఇంకొక అరగంట సేపు అలా అలా పడుకుంటాను, తిరిగి నా పనుల్లో. మళ్ళీ డే టైం నాకు నిద్ర ఉండదండి. అంటే ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే కేవలం స్తుతి వల్లనే వస్తుందనే మాత్రం నేను చెప్పగలుగుతున్నాను. మరి ముఖ్యంగా నేను ఈ సర్చ్ చేస్తున్నాను, అనేక అంటే వాక్యాలు అవి వినడం అనేది జరిగింది. జరుగుతూ ఉండగా దేవుణ్ణి అడుగుతూ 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 ఉండగా దేవుడు ఈ స్తుతి ఆరాధనకి 3:30కి దేవుడు పరిచయం చేశారు. ఇది మాత్రం నేను నా జీవితంలో ఆఖరి శ్వాస వరకు అయితే నేను విడిచిపెట్టనండి. ఎందుకంటే ఆ ఉదయకాల ఆరాధన దేవుని స్తుతించే అనేది చాలా గొప్ప ఇది. అది నిజం చెప్పాలంటే 1.5 అవర్ అసలు ఎలా అయిపోతుందో నాకు తెలియదు.
స్టార్ట్ అవ్వగానే ఇలాగా అలారం పెట్టగా కొట్టగానే టక్ అని తీసేస్తాను. అప్పటికే వచ్చేసి ఉంటారండి, అప్పటికే ఎంతమంది వచ్చి ఉంటారో, ఇదేంటి నేనే లేటా అని అనుకుంటాను. అంత గొప్ప. ముఖ్యంగా నాకు మనవడు ఉన్నాడండి, 4 ఏళ్ళు అయ్యి 5వ సంవత్సరం పడింది. డానియల్ వాడి పేరు. చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంటాడు, కానీ కొద్దిగా లోపం ఉంది, మరి ఇది ఏంటో తెలియదు. హాస్పిటల్లో వాటిల్లో కూడా చూపించున్నాం, నడవడం లేదు బాబు. ఆ బాబు గురించి చాలా ఈ సంవత్సరంలో 45 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్ కూడా చేశాను. అక్కడ వరకే, మళ్ళీ తిరిగి మళ్ళీ మామూలుగా యథాస్థితి. కానీ ఈ గొప్ప సహవాసాన్ని దేవుడు నాకు అనుగ్రహించారు. అమ్మ మీరు ఆదివారం ఆరాధనకి వెళ్ళరా అని అనొచ్చు కదా, అయితే నేను వెళ్ళనండి, ఎందుకంటే బాబు వల్ల నేను ఇంట్లోనే ఉంటున్నాను. కొడుకు కోడలు వాళ్ళు క్వైర్ అనమాట, గిటార్ ప్లే చేస్తారు, ఇంగ్లీష్ క్వైర్, అమ్మ పాటలు పాడుతుంది, వాళ్ళు సేవ చేస్తున్నారు. ఈ బాబుని తీసుకొని నేను వెళ్ళలేను, అందుకనే మేమిద్దరం ఇలా ఉండిపోతాం అనమాట ఇంట్లోనే. సేవకులు, గొప్ప సేవకుల్ని దేవుడు మనకు అనుగ్రహించారు. ఆరాధనలో పాల్గొంటూ చేస్తూ స్తుతిస్తూ ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు బహు గొప్పగా అందిస్తూ ఉన్నారు. అంటే పనుల్లో ఉంటే కూడా నేను ఆన్ చేసుకొని వింటూ, నిజం చెప్పాలంటే ఈ రోజు కూడా నేను లంచ్ చేస్తున్నాను, కుకింగ్ చేస్తున్నానంటే బ్రదర్ గారు వాక్యం ఇద్దరం పెట్టుకొని విన్నామండి. అబ్బాబ్బాబ్బా అసలు ఎంత అది విని గమ్మనుండను, మా కోడలికి మా కొడుక్కి చెప్తూనే ఉంటా, ఇది ఇలాగా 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 ఇలాగా. అయితే ఈ స్తుతి వల్ల నాకు గొప్ప మార్పు నేను చూశానండి. అది ఏంటి అంటే నా మనవడు చాలా మార్పు వస్తుంది, చాలా మార్పు వస్తుంది. ఈరోజు కూడా బాబులో మార్పు వస్తుంది కదా అంటే, చాలా మార్పు వస్తుందమ్మా, చాలా గొప్ప మార్పు వస్తుందమ్మా అంటే అది కేవలం వస్తుంది. అయితే బ్రదర్ గారు ఫోన్లో నాకు మెసేజ్లు పెట్టారమ్మా, ఇలా చేయండి, మీరు ఇలా చేయండి, రాయండి, స్తుతి చేయించండి, thank you Jesus చెప్పండి మా చెప్తూ ఉన్నా. మొన్నటి నుంచి రాయడం మొదలుపెట్టా. మా అబ్బాయి వచ్చాడు, నేను కూడా రాస్తానమ్మా. వాడు ఇప్పుడు నైట్ డ్యూటీ చేస్తూ ఉన్నాడు, 3:30 వరకు ఉంటాడు. అయితే నేను కూడా స్టార్ట్ చేశాను. చేస్తే దేవుని యొక్క అద్భుత కార్యాన్ని మనం కళ్ళారా చూసి అందరి మధ్యలో గొప్ప సాక్షిగా బిడ్డని నిలబెడుతున్నాడు. అది మాత్రం నిశ్చయంగా చెప్పగలుగుతాను. ఈ ఉదయకాలం ఈ ఆన్లైన్ ప్రేయర్ గురించి కూడా ప్రార్థన చేస్తుంటే నాకు గొప్ప ఆలోచన వచ్చింది. సరే ఎక్కడికి వెళ్ళాను కదా, ఎప్పుడు బంధింపబడి ఉన్నాను కదా, సరే ఇక్కడికి రావాలని ఒక వాంఛ కలిగింది. మా వారితో అంటే సరే పద వెళ్దాం అట్లా అన్నారు. ఇంట్లో చెప్పాను, కొంచెం అన్నారు. ఆ బంధకాలన్నీ వచ్చే ముందు వరకు నాకు చాలా ఆటంకాలు కలిగాయి. వాటినన్నిటిని విడిపించాడు. ఎంత వర్షం వచ్చా మధ్యాహ్నం 2 గంటలకు 2:30 ప్రేయర్లో కూడా బ్రదర్ గారు ఏమని సూటిగా చెప్పారంటే, పరిస్థితులను చూడకండి, ఏటిని చూడకండి, మీరు వచ్చేయండి అంతే అన్నారు. అంటే సేవకుడి నోటమ్మడి వచ్చింది అని అంటే అక్కడ ఏ ఆటంకాలు లేవు. ఇంట్లో భయపడుతున్నారు, వాతావరణం చాలా బాగాలేదు, సికింద్రాబాద్ దగ్గర అక్కడంతా చాలా ఇది, ఎలాగన్నా ఉండని దేవుడు నన్ను ఆయన రెక్కల మీద తీసుకెళ్తారు అంతే. అయితే బ్రదర్ గారు అన్నారు, బిర్యానీ దీంట్లో చూసి మనకి టేస్ట్ తెలియదు, హోటల్కి వెళ్ళి తింటేనే అని అన్నారు కదా. నాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. అమ్మ మీరు ఇక్కడికి వస్తే మీ బంధకాలని తెంచేస్తున్నారు దేవుడు, తెగిపోతాయి అని అన్నారు. హల్లెలూయా. నిజంగా చెప్తున్నాను, నా బంధకాలన్నీ కూడా ఈరోజు యేసయ్య తెంచేశారు. నా మనవడు నడుస్తున్నాడు, దేవా స్తోత్రం. మాట్లాడడానికి దేవుడు సహాయం చేసినందుకు దేవుని స్తోత్రం. ఇంట్లో సమృద్ధిని ఇచ్చినందుకు దేవుని స్తోత్రం. గొప్ప సేవకులను ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం. నా ఆఖరి శ్వాస వరకు నేనైతే విడిచిపెట్టనండి. దేవుడు ఇచ్చిన సాక్ష్యాన్ని ఆశీర్వదించుగాక.